Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు టమాటా పప్పుని చాలా కొత్తగా టేస్టీగా తక్కువ గిన్నెలతోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. కేవలం ప్రెషర్ కుక్కర్ ఉంటే చాలు, చాలా టేస్టీగా ఉండే పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి మిగతా పప్పు కంటే కూడా. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకుని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు మొత్తం కలిపి ఉంటుంది. 2 ఎండుమిరపకాయలను తుంచి వేసాను. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని 10 నుంచి 15 మెంతులు కూడా వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పును బాగా కడిగేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉన్నాను. చిల్లులు గిన్నెలో వేసుకున్నా సరే మనకు నీళ్లు మొత్తం వరిగిపోతాయి. కొద్దిగా వాటర్ ఉన్నా ఇబ్బంది లేదండి, మరి ఎక్కువగా ఉండకూడదు. మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కందిపప్పు మంచి కలరు అలాగే మనకు మంచి సువాసన కూడా వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 6 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలను తుంచి వేస్తున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉంటాయి, మీకు కారానికి అనుగుణంగా వేసుకోవాలి. 2 పెద్ద టమాటాలను తీసేసుకొని చిన్న ముక్కలకు కట్ చేసి వేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత కందిపప్పు ఎక్కడే కానీ అడుగు పట్టేసినట్లు లేకుండా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత 2.5 కప్పుల నీళ్లు వేస్తున్నాను. ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్పుల నీళ్లు వేస్తే సరిగ్గా సరిపోతుంది. నీళ్లు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారపొడి కూడా వేసుకున్నాను. కారపొడి వేసుకోవడం వల్ల మనకు మంచి కలర్లో వస్తుంది ఈ పప్పు అనేది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా బాగా శుభ్రం చేసుకొని కడిగేసుకున్నాను. ఒక చిన్న గ్లాసులో వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేస్తున్నాను. నీళ్లు లేకుండా ఈ కందిపప్పులో మిడిల్లో పెట్టేసామంటే పక్కకి ఒరిగిపోతుంది కాబట్టి బ్యాలెన్సింగ్ కోసం కొద్దిగా నీళ్లు వేసి మధ్యలో పెట్టేశాను. కందిపప్పులో డైరెక్ట్గా చింతపండు వేస్తే కందిపప్పు సరిగ్గా ఉడకదు కాబట్టి ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేస్తున్నాను. 5 విజిల్స్ వచ్చేంత వరకు ఈ కందిపప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. 5 విజిల్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మనకు టైం లేదు, వెంటనే మూత తీసుకోవాలి అనుకున్నప్పుడు పై ఆవిరి అనేది పోవడం కోసం ఒక గరిటె సాయంతో పైకి అనేసుకోవచ్చు అండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాతనే విజిల్ తీసుకోవచ్చు. లేకుంటే టైం ఉంది అనుకున్నట్టయితే మొత్తం ఆవిరి పోయేంత వరకు మనము వెయిట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఆవిరి మొత్తం పోయిన తర్వాత విజిల్ తీసేసాను. మూత తీసిన తర్వాత ఇలా ఉంటుంది. గ్లాస్లో పెట్టుకున్న చింతపండుని ఉడికించుకున్న కందిపప్పులోనే వేసేసాను. ఇప్పుడు ఈ కందిపప్పు ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు ఉన్నాయి కదా, అన్నీ కూడా బాగా మెదిగేటట్టు గరిటె సాయంతో అయినా మెదికిపేసుకోవచ్చు. లేకుంటే పప్పు గుత్తి సాయంతో కానీ, లేకుంటే మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాషర్ సాయంతో కూడా మనము ఇలా మెదిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తున్నాను.
కందిపప్పు అనేది చాలా బాగా ఉడికిపోతుంది. ఎందుకంటే మనం చింతపండు అనేది డైరెక్ట్గా కందిపప్పులో వేయలేదు కదా. డైరెక్ట్గా కందిపప్పులో చింతపండు వేసామంటే కందిపప్పు అనేది సరిగ్గా ఉడకదు. చూసారు కదా పప్పు అనేది ఎంత బాగా ఉడికిపోయిందో. మనం మళ్ళీ కూడా ఉడికించుకోకుండా ఇలాగైనా తినచ్చు, లేకుంటే ఒక 5 నిమిషాల వరకు ఇలా ఉడికేంత వరకు మనము ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పప్పు అనేది మిగతా పప్పు కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పప్పునే కొన్ని చోట్ల మెంతి పప్పు అని కూడా అంటారండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.